నమస్కారం ప్రజలారా. మైనింగు క్వార్జీలకు అదేవిధంగా గ్రానైటు వీటికి సంబంధించి ఏ విధంగా క్వారీలు మేము అక్రమంగా చేసాము గతంలో అనేది అందరికీ తెలిసిన విషయమే. మేము చేసినాటి గతంలో మేము చేసినాటి మాత్రమే సాక్షి పేపర్లో ఈరోజు వచ్చింది. ఏమొచ్చింది ఏందనేది చూద్దాం. క్వార్జ్ గనుల్లో గనులు లూటి అంటే గనుల లూటి ఏ విధంగా మనం చేస్తాము, గనులు ఏ విధంగా మింగినాము, ఏ విధంగా పర్మిషన్ లేకుండా క్వార్జీల్ని మింగినాము, ఏ విధంగా వెరైటీసు అక్రమంగా తవ్వినాము. గతంలో రాజారెడ్డి ప్రస్తావన స్టార్ట్ అయింది. మంగంపేట ప్రస్తుతం అన్నమయ్య జిల్లాగా మార్చున్నారు. మంగంపేటలో ఏ విధంగా అక్రమాలు జరిగినాయి గత ప్రభుత్వంలో, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అండదండలతో రైల్వే కోడూరులో ఉండేటువంటి రైల్వే కోడూరు నియోజకవర్గానికి సంబంధించింది ఆ వెరైటీసు. ఆ వెరైటీస్లో ఏ విధంగా గోల్మాలు జరిగినాయి, ఏ విధంగా అక్రమాలు జరిగినాయి, ఏ విధంగా వాళ్ళ పేర్లు చెప్తా నేను, వాళ్ళ కంపెనీలు చెప్తా, వాళ్ళ మిల్లు ల్యాండేజ్ చెప్తా, వాళ్ళ కథలు ఏంది చెప్తా, వాళ్ళ కార్ఖానీలు ఏంది చెప్తా, వాళ్ళ మెహర్బానీలు ఏంది చెప్తా. గతంలో ఏ విధంగా అప్పటి గతంలో ఈయన పంతగాని నరసింహప్రసాద్ అనేటువంటి వ్యక్తి కూడా ఏ విధంగా వెరైటీస్ దగ్గరికి పోయి ఆయన లైవ్ పెట్టినాడు, ఆ లైవ్లో ఏ విధంగా మాట్లాడినాడు, ఆడ పర్మిషన్ లేకుండా ఏ గ్రేడ్ రాయిని తీసుకొని పోయి బి సి గ్రేడ్లో కలిపి ఇది సి గ్రేడ్కి సంబంధించింది కానీ ఏ గ్రేడ్ రాయిని ఏ విధంగా పికప్ చేసి మిల్లులకి ఎత్తినారో ఎవరికి తెలియదా? ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించుకున్నారో ఎవరికి తెలియదా? బడా కంపెనీ ఉన్నదాడు ఇప్పుడు ఒకటి, ఆ బడా కంపెనీ ఆయన ఊరిలోనే కదా గతంలో జరిగింది, ఆ రెడ్డి చేతల్లో ఉండేదే కదా, ఆ రెడ్డే కదా గతంలో అంతా ఇది చేసింది, ఎవరికి తెలీదా? మనమేంది మాట్లాడతాం? ఇకపోతే గూడూరు దగ్గర ఏ విధంగా గూడూరు దగ్గర ఏ విధంగా క్వార్జీలు ఏ విధంగా అక్రమంగా చేశారు, మరి ఆడికి గతంలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పోయి దేనికి అక్రమంగా తరలిస్తారని అక్కడే అడ్డుకున్నాడు. పోలీసులు కూడా ఆయన పట్ల ఏ విధంగా వ్యవహరించినారు గతంలో. మా నాన్న 30 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉంటాడని చెప్పి ఏ విధంగా వ్యవహరించినారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీద పోలీసులు అనేది కూడా ఆలోచన చేయండి. క్వార్జ్ గనుల్లో గనుల లూటి ఏ విధంగా మన ప్రభుత్వం ఉన్నప్పుడు గనుల్లో లూటీ చేసిన అనేది రాష్ట్ర ప్రజానికి అందరికీ తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. మనమేం కొత్తగా చెప్పవలసిన అవసరం లేదు. చీమకుర్తి ఏ విధంగా చేసినారు, అదేవిధంగా గురజాలు ఏ విధంగా చేసినారు, ఎక్కడ మైనింగ్ ఉంటే ఆడ అడ్డగోలుగా పోయి తవ్వినటువంటి మాట మా ప్రభుత్వం మా ycp పార్టీలో జరిగింది. జరగబట్టే మనకు 11 వచ్చినాయనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
అదేవిధంగా నెల్లూరు జిల్లా సైదాపురంలో ముఖ్య నేతల ముడుపులు డీల్. ఆ ముఖ్య నేతలు ఎవరో బయట పెట్టండి, మనకు తెలిసే. మనం గత ప్రభుత్వంలో మనం ఏమి చేయలేదా? మనం ఎంత సంపాదించినాము క్వార్జులు? మనం సైదాపురం మండలంలో ఉండే గూడూరు, సైదాపురం ఆ ఏరియాల్లో ఉండే క్వార్జులన్నీ, మైనింగ్లన్నీ ఎంతవరకు తవ్వినాం మనము? ఆడ ఏముండదు చూడు, మనం ఇదంతా తవ్విందే కదా, మనం తవ్విందే కదా, ఇదంతా మన ప్రభుత్వంలో తవ్విందే కదా. ఇది 6 నెలల్లో జరిగే పని కాదు కదా. మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనం ఏ విధంగా పర్మిషన్కు మించి ఈ మైనింగ్కి సంబంధించి ఎండి ఎవడైతే ఉంటాడు వెంకటరెడ్డి, ఆ వెంకటరెడ్డి ఏ విధంగా సహకారం అందించినాడు? ఈరోజు వెంకటరెడ్డి ఏమి అక్రమాలు చేయకుండా ఉంటే జైల్లో ఎందుకు కూర్చో ఉన్నాడు? వాస్తవం ఇప్పుడు వెంకటరెడ్డి కడిగిన ముత్యం అయితే లోపల ఎందుకు కూర్చో ఉన్నాడు అని అడుగుతా ఉన్నారు రాష్ట్ర ప్రజానికం అంతా కూడా. చెప్పండి దీనికి సమాధానం. వేల కోట్ల విలువ ఖనిజ సంపదను లూటీకి భారీ స్కెచ్, స్థానిక సీనియర్ ప్రజాప్రతినిధి ముందు పెట్టి నడిపిస్తున్న పెద్దలు, ప్రభుత్వ పెద్దలు. ఆ ప్రజాప్రతినిధి ఎవరో, ప్రభుత్వ పెద్దలు ఎవరో నిజాలు నికార్సుగా మనకు తెలిసి ఉంటే వాస్తవాలని రాయొచ్చు కదా, రాసి ప్రజానికానికి తెలియజేయచ్చు కదా. చట్టబద్ధమైన గనులు సైతం తమకు అప్పగించాలంటూ బెదిరింపులు. గనులు ఎవరివైనా సరే క్వార్ట్జ్ ఖనిజం అంతా మాదే, మేము చెప్పిన ధరకు ఇవ్వాల్సిందే ముఖ్య నేత సూచనలతో బెదిరింపుకు దిగుతున్న ప్రజాప్రతినిధి. ఆ ప్రజాప్రతినిధి ఎవరో చెప్పండి, నాకు మెయిల్ పెట్టండి. మమ్మల్ని సీమరాజా మాకు క్వార్ట్జ్ ఉన్నది, మాకు మైనింగ్ ఉన్నది, వాళ్ళు చెప్పిన ధరకే మమ్మల్ని అడుగుతారు. ఇప్పుడు ప్రభుత్వంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు అని చెప్పి నాకు మెయిల్ పెట్టు, నా కామెంట్ పెట్టు, నేను ఆరాధిస్తా, నేను సర్వే చేద్దాం దాన్ని ఏమవుతుందో. ఇప్పుడు ఎవడైనా సరే అక్రమాలకు పాల్పడితే తప్పకుండా అయితే చర్యలు ఉంటాయి. మన ప్రభుత్వం మాదిరి కాదు, మన వెంకటరెడ్డి మాదిరి చేయరు. నాకు క్వార్ట్జ్ ఉన్నది, ఇదే రేటుకే నేను తీసుకుంటాను, నాకు ఈ రేటు కావాలా అని అడిగిన వ్యక్తి ముఖ్య నేతలు అన్నారు కదా, ఎవరో చెప్పండి. 6 నెలలుగా అందరికీ గనులు నిలిపివేసి 4 గనులకే అనుమతులు వెనక మతలబేమిటి? వారిని బెదిరించి దారికి తెచ్చుకొని వేల కోట్లు కొట్టేసే వ్యూహం. వేల కోట్లు కొట్టింది మనం, వెంకటరెడ్డి లోపల ఉన్నాడు. ఆ ఏడ పెట్టాడు ఆ కోట్లు, ఆ క్వార్జీలన్నీ ఎవరి దగ్గర దొబ్బినాడు? ఈ వెరైటీస్ ఎట్టపోయినాయి, ఈ గ్రానైట్ ఎట్టపోయింది? వేల కోట్ల రూపాయలు సంపాదించినాం జగనన్న, ఎందుకు ఇట్లా టౌలే రాతలు రాసేది? ఏమొస్తుంది? చట్టపరమైన గనులు దుర్మార్గంగా నిలిపివేయడంపై యజమానుల ఆవేదన. ప్రజల నుంచి వ్యతిరేకత రాకుండా కొత్త పరిశ్రమ ఏర్పాటు పేరుతో పావులు చక్రం తిప్పుతున్న నెల్లూరుకు చెందిన సీనియర్ ప్రజాప్రతినిధి. ఆ సీనియర్ ప్రజాప్రతినిధి ఎవరో చెప్పండి, మాట్లాడదాం, బరాబర్ మాట్లాడదాం. ఏం సీనియర్ నాయకుడి తప్పు చేస్తే తప్పే, ఒప్పు చేస్తే ఒప్పే కదా. మరి ఇప్పుడు ఎవడైనా సరే మా నాన్న తప్పు చేసినాడు కాబట్టి 11 వచ్చినాయి. మరి ఇప్పుడు ఆ సీనియర్ నాయకుడు ఎవరో పేరు చెప్పొచ్చు కదా మీరు, ఇదో ఫలానా సీనియర్ నాయకుడు. వాస్తవం అయితే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఈ క్వార్జులకు సంబంధించి, గనుల మైనింగ్కి సంబంధించి ఇది వాస్తవమే అయితే ఆ సీనియర్ నాయకుడు ఎవరు, ప్రభుత్వ పెద్దలు ఎవరు, సైదాపురంలో ఉండే పెద్దలు ఎవరు, గూడూరులో ఉండే పెద్దలు ఎవరు, నెల్లూరులో ఉండే పెద్దలు ఎవరు, ఈ రైల్వే కోడూరు నియోజకవర్గానికి సంబంధించి ఆ బెరైటీస్కి సంబంధించి మంగంపేట మైనింగ్కి సంబంధించిన పెద్దలు ఎవరు చెప్పండి, బయట పెట్టండి, ఓపెన్గా ఓపెన్ చెప్పండి. ఆ పెద్దలు ఎవరైనా సరే నేను మాట్లాడతా, నేను వివరణ ఇస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. రాష్ట్ర ప్రజలారా, ఏది ఏమైనప్పటికీ మనం అధికారంలో ఉన్నప్పుడు భారీగానే మైనింగ్లో సంపాదించినటువంటి మాట వాస్తవం అనేది కూడా మీకు అందరికీ తెలుసు. ఏది ఏమైనప్పటికీ మైనింగ్కి సంబంధించి యాడ అక్రమాలు జరుగుతూ ఉన్నా కూడా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను తప్పకుండా పర్సనల్గా సర్వే చేసి కూడా మీ ముందుకు మళ్ళీ ఇంకొక వీడియోని కూడా తీసుకువస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. నమస్కారం.